మాటలను.
కాకినాడ జిల్లా పిఠాపురం పట్టణంలోని ఇందిరానగర్ ముంపు ప్రాంతాలను డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్వయంగా పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి నారాయణ కూడా పాల్గొన్నారు. ముంపు ప్రాంతంలో నడుచుకుంటూ వెళ్లి పరిస్థితిని పరిశీలించిన పవన్ కళ్యాణ్ మున్సిపల్ అధికారులు మరియు స్థానిక నాయకులపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. నిద్రిస్తున్న పనులు ఎందుకు పూర్తి కావడం లేదని ప్రశ్నించారు. ప్రజలకు కనీస సౌకర్యాలు అందించకపోతే పాలన ఎందుకని నిలదీశారు. జీతాలు తీసుకుంటూ బాధ్యతలు నిర్వర్తించకపోతే చర్యలు తప్పవని హెచ్చరించారు. ఇలాంటి ఘటనలు మళ్లీ పునరావృతం కాకుండా శాశ్వత పరిష్కారం చేపట్టాలని అధికారులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు.
సార్, మీరు ఊహించుకుని మీ చెత్తలో బతుకుతారు, బతుకుంటే నేనైతే బతకను. దీనికి ఏమైనా ఎస్టీపీ ట్రీట్మెంట్ ప్లాంట్ దగ్గర ఎనఫ్ ఇండస్ట్రీస్ కూర్చోబెట్టి ఇస్తారు.
ఏమో మీరు తీసుకొచ్చారు.
మీరు మాట్లాడతారు, మా హెడేక్ అది. మీరు ప్రాణాపాయ చేయకపోతే పాడాలని అనౌన్స్ చేసినందుకు కానీ కాదు, ఏం కాదు. నాకు టైం లైన్ చెప్పండి, కమిటెడ్ టైం లైన్. సార్, కమిటెడ్ టైం నాకు ఇవి కనిపించకూడదు. టైం లైన్ ఇవ్వండి అలాగే. నాకు ఒక ఇమీడియట్ టైం లైన్ ఒకటి ఇవ్వండి, నాకు ఒక కన్స్ట్రక్టివ్ టైం లైన్ ఇవ్వండి. నాకు మిగతా మన జలశక్తి డిపార్ట్మెంట్ కూర్చోండి, లేదంటే బండ్స్ మీద ఏమేమి ఉన్నాయి ఇష్యూస్ మొత్తం చెప్పండి. ఎక్స్ప్లెయిన్ టు పీపుల్. మీ దగ్గర కూర్చోబెట్టి రిక్వెస్ట్ చేస్తాను. దీనివల్ల లేదు, వాళ్ళు రేపు పొద్దున మునిగిపోతే make sure it's your responsibility.
మంత్రులు
మీరు రెండు రకాలుగా ట్యాకిల్ చేయాలి.
నారాయణ, నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్ పాటు స్థానిక ప్రజాప్రతినిధులు.
నాకు తెలుసు సార్ అవన్నీ. నేను పాడాన్ని చేసింది అందుకు. అందుకే మీరు
తీసేసావా స్టాండ్? నొక్కొద్దు, స్టాండ్ ఉందిలే.